మిత్రులు జైభీములు. నా పేరు సురేంద్రబాబు. నేను chittoor జిల్లా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షుడిని. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గతంలో వైసీపీ పాలన కానీ ఏ పార్టీ కానీ అధికారంలో వచ్చినా కూడా దళితులపైన విపరీతమైన దాడులు పెరిగిపోతున్నాయి అన్నమాట. అరాచకాలు జరుగుతున్నాయి దళితులపైన. కానీ ప్రశ్నించేవాడు లేడు. అటు దళిత సంఘాలు కానీ, ఎవరైతే దళిత ప్రజాప్రతినిధులు ఉంటారో ఎమ్మెల్యే, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, వీళ్ళంతా కూడా ఎవరు కూడా నోరు మీద పరిస్థితి లేదు. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ ఈ బహుజనుల అందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉంది. రాష్ట్రంలో ప్రతి సమస్య పైన మనం గళమెప్పుతున్నాము. అందులో భాగంగానే రేపు 24వ తారీఖున విజయవాడ నగరంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని దళిత రణభేరి పేరుతో ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమానికి chittoor జిల్లా నుంచి దళిత సోదరులందరూ మరియు బహుజన సంఘాలన్నీ కూడా సపోర్ట్ చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తరలి రావాలనేసి తెలియజేస్తున్నాం. జై భీమ్.
నేను Nageswararao, retired railway officer, Bahujan Samaj పార్టీలో పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జి. లాస్ట్ టైం ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినాను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. భారతదేశంలో విపరీతమైనటువంటి కుల వివక్షత ప్రబలిపోయి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద విపరీతమైనటువంటి దాడులు కొనసాగుతున్నాయి. నిర్విరామంగా జరుగుతూ ఉన్న కార్యక్రమం ఇది. చాలా హేయమైన చర్య. సభ్య సమాజము సిగ్గుపడాల్సినటువంటి రోజులు ఇవి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ సోదరులంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా దుర్మార్గం జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పోలీసులు తన ఆధీనంలో తీసుకొని చిన్న చిన్న రైతుల్ని, చిన్న కమతాల్ని, చిన్న వాళ్ళంతా కూడా విపరీతమైనటువంటి దాడులు చేస్తున్నారు. మేము ప్రత్యక్షంగా చూస్తున్నాము. బహుజన్ సమాజ్ పార్టీ నిర్విరామంగా ఈ యొక్క దాడుల్ని ఎదుర్కొని మా జనాల్ని రక్షించుకునే ప్రయత్నంలోనే ఉన్నాం మేము. సవటుకుంట అనే గ్రామంలో వెదురుకుప్పంలో ఒక చిన్న కుటుంబం, అది 5 ఎకరాల భూమి వాళ్ళు సాగు చేసుకుంటా ఉంటే శ్రీనాథ్ రెడ్డి అనే అతను పూర్తిగా విపరీతమైనటువంటి దాడి చేశాడు. ఎంత దాడి అంటే అది సభ్య సమాజం నివ్వెరబోతుంది. చిన్న పిల్లకాయల మీద ఇద్దరి మీద కేసులు పెట్టి ఆ కేసు ఎఫ్ఐఆర్ చేసి అది విషయం తెలియకుండా వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ ఎత్తుకొని పోయినారు. చిన్న ఒక భాగం కాడ జేసీబీ తీసుకొని లోడేసి వాళ్ళ మీద కేసులు పెట్టి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ తన ఆధీనంలో తీసుకొని, రెవెన్యూ డిపార్ట్మెంట్ తన ఆధీనంలో తీసుకొని పూర్తిగా ఒక సభ్య సమాజం, ఒక సివిలియన్ని వాళ్ళ యొక్క హక్కుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి అణిసివేసే కార్యక్రమాలు చేస్తుంది. ఈ విధంగా దాడులు అనునిత్యం ఎక్కడ జరుగుతూ ఉంది. ఇది చాలా హేయమైన చర్య. సభ్య సమాజం, ఇతర సమాజాలంతా కూడా చిక్కుపడాల్సినటువంటి వ్యవస్థ. సర్వమానవ సమతా ప్రశాంత పరిణామ యుగాన రాజ్యాంగం పూర్తిగా అమలు చేసేటప్పుడు వాళ్ళ హక్కులను పూర్తిగా హరించేసి వాళ్ళని పూర్తిగా వాళ్ళ జీవన విధానాన్ని స్తంభించే విధంగా చేస్తూ ఉన్నాయి. ఒక చోట ఈ ఒక అప్పు ఇచ్చాడని చెప్పేసి ఒక క్యాండిడేట్ నాయుడు పోయి వాళ్ళ ఇంటినే లాక్ చేసేసి వాళ్ళని బయటికి తోసేసిన సందర్భం. బహుజన సమాజ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి అయ్యా వాళ్ళు జీవించే హక్కు లేకుండా చేస్తున్నారు, మీరు ఈ విధంగా చేయటం చాలా దుర్మార్గమైన విషయం అని మేము ప్రతిఘటిస్తే కానీ కొంతవరకు అధికారులు విన్నారే కానీ పూర్తిగా అధికారులను దుర్వినియోగం చేయడం జరుగుతుంది. ఇదే కాదు, యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ని హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ని సీటు తీసేసి కింద కూర్చోబెట్టారు. ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ వీళ్ళంతా కూడా చాలా దుర్మార్గం చేస్తున్నారు. టీటీడీలో ఈరోజు పూర్తిగా రాజ్యాంగ పరిధిలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్లో విపరీతమైనటువంటి ఆదాయం ఉన్న దాంట్లో పూర్తిగా దళితుల్ని ఏదో పేరు పెట్టి తీసేస్తా ఉన్నారు. ఇటువంటి దుర్మార్గం జరుగుతూ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మేల్కోవాలా. మాన్యశ్రీ కాన్షీరామ్ చెప్పినట్టు అన్నింటిని కూడా బహుజనులంతా మేల్కోవాలి. వాళ్ళ హక్కులు గుర్తించి రాజ్యాధికారంతోనే వీటిని మనం కంట్రోల్ చేయగలనేటువంటి సత్యాన్ని గ్రహించి జనాలు పూర్తిగా మేల్కోవాల్సిందిగా కోరుతున్నాము. మీడియా సోదరుల ద్వారా యావత్ ప్రజానీకానికి కూడా ఈ దాడులు అనేటివి నిర్విరామంగా జరుగుతూ ఉంది. ఒక బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల హక్కులు కాపాడేదానికి ఒక దళిత రణభేరి అనేటువంటి ఒక కార్యక్రమం విజయవాడలో చేస్తూ ఉంది. ఆ విజయవాడలో చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, బహుజన వాదులు, బహుజన మేధావులు, బహుజనవాదులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయకుంటే పూర్తిగా ఆక్సిజన్ మాదిరి ఉన్నటువంటి ఈ చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకొని పూర్తిగా బానిసలు తయారు చేసేస్తున్నారు. విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి, కేసులు లేవు. అట్రాసిటీ యాక్ట్ని పూర్తిగా నిర్వీర్యం చేసేస్తున్నారు. మా పార్టీ పూర్తిగా ఈ విషయాలన్నింటినీ తీవ్రంగా ఖండిస్తుంది. మా నాయకుడి పిలుపు మేరకు, మా అధిష్టానం పిలుపు మేరకు, బహుజన్ సమాజ్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు మేము విజయవాడలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రణభేరిని కొనసాగిస్తున్నాము. ఇది చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయము. ఎలక్షన్లో మాత్రం ఒక రకంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఓట్లే తీసుకొని వాళ్ళ హక్కులను పూర్తిగా హరించేసి వాళ్ళు ఏ విధంగా మనజాలనీయకుండా వాళ్ళ ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం లేకుండా చేసేసి అన్నిటి తన గుప్పెట్లో పెట్టుకుంటాం. కాలేజీ సీట్లు మొదలుకొని, హాస్టల్స్ మొదలుకొని, వాళ్ళ ఉద్యోగాలు మొదలుకొని, ఉద్యోగాల ప్రమోషన్లు మొదలుకొని, పూర్తిగా రేషన్ కార్డు నుంచి రేషన్ కార్డులు తీసేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. బీహార్లో జరిగినట్టు జరుగుతుంది ఇక్కడ కూడా. అదే నేపాల్లో కూడా ఈ విధంగా జరిగిన ప్రభుత్వాలకి సమాధానం చెప్పారు. ప్రజాస్వామ్య విలువలు తెలిసినటువంటి ప్రతి పౌరుడు తిరగబడాల్సిన రోజు వచ్చింది. ప్రజాస్వామ్య విలువలు అంటే ఏంటనేది ఆలోచించకుండా ఈ పాలక వర్గాలు ఓటు వరకు ఉండి ఓటు చేసుకుని అధికారం ఎక్కిన తర్వాత వాళ్ళ నియంతృత్వ పరిపాలన నుండి సాగిస్తున్నారు. ఇది రూపంలో ప్రజాస్వామ్యం కానీ సారంలో పూర్తిగా నియంతృత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. నిన్న మొన్న వచ్చిన ఒక సినీ యాక్టరు సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అంటే ఏమంటే తెలియదు అతనికి. సనాతన ధర్మం అంటే చతుర్వర్ణ వర్ణాంతర సిస్టము. సనాతన ధర్మం అంటే కుల వివక్షత. సనాతన ధర్మం అంటే భక్తి మార్గము. హేతుబద్ధం కానీ ద్వేషపూరితమైన అసమాన మూఢనమ్మకాలతో కూడుకున్నటువంటి సమాజము సనాతన ధర్మం అంటే. సమానత్వం అనేది లేదు అక్కడ. వాళ్ళ పెద్దరికం, వాళ్ళ ఆధిపత్యం చలాయించేది సనాతన ధర్మం అంటారు. ఒక ఆలోచనే లేదు, ఒక విజ్ఞానమే లేదు. ప్రజాస్వామ్యాన్ని అర్థం చేసుకుని ప్రజలకి సమపాలనలో అన్ని రకాలుగా నేచురల్ రీసోర్సెస్ వనరులందరినీ పంచాలనే జ్ఞానమే లేదు. వాళ్ళ పాటుకు వాళ్ళు కాంట్రాక్ట్ వ్యాపారంలో విపరీతమైన ద్రోహం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరినీ మీడియా సోదరుల ద్వారా బహుజనులందరినీ మేల్కొల్పడం ఏంటంటే, మీరంతా కూడా ఈ దళిత రణభేరికి వచ్చి ప్రతిఘటిస్తే తప్ప మీ హక్కులు మీరు కాపాడుకోలేరు. మీరు ఉన్నత వర్గాలు, రెండు కులాల పాలన జరుగుతూ ఉంది. ఆ కులం పోతే ఈ కులం, ఈ కులం పోతే ఆ కులం పాలన జరుగుతూ ఉంది. రెండు కులాల పాలన పోవాలనేది బహుజనవాదము. మీరు రాజ్యాధికారం కావాలంటే మీరు బహుజన సమాజ్ పార్టీకి పూర్తిగా సపోర్ట్ చేసి పూర్తిగా విషయాలన్నీ అర్థం చేసుకొని మాతో కలిసి నడిస్తే తప్ప మీ హక్కులు మీరు కాపాడుకోలేరని మీడియా సోదరుల ద్వారా విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన మీడియా సోదరులకి, మా పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ జై భీమ్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 24న అంటే పూనా ఫ్యాక్ట్ జరిగిన సందర్భంగా పురస్కరించుకొని, ఎందుకంటే ఏదైతే ఏ వర్గం అయితే అట్టడుగు వర్గాలుగా ఉన్నారో ఆ వర్గం నుంచి పూనా ఫ్యాక్ట్ ద్వారానే చెంచాలు కూడా బయట వచ్చినారనేది ఒక వాస్తవం. దాని సందర్భంగా ఏ వర్గ ప్రయోజనాలు కాపాడాల్సినటువంటి నాయకులు ఆ వర్గ ప్రయోజనాల కోసం, వాళ్ళు స్వయం ప్రయోజనాల కోసం నాశనం చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు ఈరోజు. అందులో విధంగా ఈ మనువాద పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మా వాళ్ళే ఈ దళితుల అభివృద్ధి కోసం ఆటంకంగా మారుతున్నారు. అందువల్ల ప్రభుత్వాలు, పాలకులు మారుతున్న దళితులపై ఆగని దాడులు నిరసిస్తూ ఈ నెల 24న విజయవాడలో ధర్నా చౌక్ వద్ద పెద్ద బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఇది మీరు చూసుండొచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా గత 40 సంవత్సరాలుగా చూసుకున్నా, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూసుకున్నా, రాను రాను ఈ ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని అమలు చేయకపోగా దళితుల మీద ఉన్నటువంటి జరుగుతున్నటువంటి దాడుల్ని దాన్ని అరికట్టడంలో విఫలమవుతున్నాయి. అందులో బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది దీన్ని.
అదేవిధంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. అయితే ఆ ప్రభుత్వం ఏ విధంగా దాడులు చేసినాయో మనమందరూ కూడా చూసుంటాం. ఆ దాడుల నుంచి, ఆ హత్యల నుంచి, ఆ గృహ దహనాల నుంచి, డోర్ డెలివరీ డెత్ అక్కడి నుంచి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎవరైతే ఎంత హంతకులుగా ఉంటారో వాళ్ళకి అంత పెద్ద పదవులు ఇస్తున్నారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చాలా లక్షల పుస్తకాలు చదివినాము, చాలా నాలెడ్జ్ ఉంది, నేను ప్రజాస్వామికవాదిని, నేను ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాను, భారత రాజ్యాంగాన్ని కాపాడతాను అంటూ మోసం చేసి కూటమి ప్రభుత్వంలో చేరి ఆయన సొంత నియోజకవర్గంలోనే పిఠాపురంలో జరుగుతున్నటువంటి దాడులు వరుసగా మనం చూస్తున్నాం. ఇంకొక మాట మాట్లాడడం చాలా హేయమైన చర్య. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి ఈ విధంగా దాడులు ప్రోత్సహించడంలో వెనత పెట్టిన విద్యగా చూస్తా ఉన్నాము. ఎందుకంటే కారం చేడు దగ్గర నుంచి చూస్తాము, మాకు ఊహ తెలిసినప్పటి నుంచి వాళ్ళ బంధువులు కారం చెడులు ఏ విధంగా చేసినారో దగ్గుబాటి చెంచురామయ్య తెలుసు మనకు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చుండూరు నరమేధాన్ని చూసాం. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత అన్ని పార్టీలు కలుసుకొని ఒక హంతక ప్రభుత్వం లాగా మారుతా ఉన్నారు. అది సరైనది కాదు. అయితే ఈ ప్రభుత్వాలు ఈ దాడులు కానీ అరకట్టకపోతే, రాజ్యాంగాన్ని మీరు అమలు చేయకపోతే మీకు వచ్చే ఎన్నికల్లో సమాధి కడతామనేసి హెచ్చరిక చేస్తున్నాం. సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధాన్ని మేము ఏ విధంగా ఉపయోగించాలో మాన్యవారి కాన్షీరామ్ గారు నేర్పించారు. ఈ రోజు మాకు బలమైనటువంటి నాయకత్వం బెహన్ కుమారి మాయావతి గారు ఉన్నారు భారతదేశంలో. కాబట్టి ఎక్కడా కూడా తగ్గే ప్రశ్నే లేదు. మేము అవసరమైతే ప్రతి దాడులు చేయడానికి కూడా సిద్ధపడతాము. మమ్మల్ని ఆ స్థాయికి తీసుకురావద్దండి. మేము బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నమ్ముకున్నాము కాబట్టి ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకోవడానికే మేము ప్రయత్నం చేస్తాము. మమ్మల్ని ఉసుకొలపొద్దండి. మా మీద దాడులు ఎక్కువయ్యే కొద్దికి మీరు ప్రతిఘటనను ఎదుర్కోక తప్పదనేసి హెచ్చరిక చేస్తున్నాం.